ప్రతి ఇంట్లో శాంతి ఉండాలనే కొన్ని సింపుల్స్, కొన్ని ముఖ్యమైన ఆచారాలు పాటించటం చాలా అవసరం. ఇల్లు శుభ్రంగా ఉండటం మాత్రమే కాకుండా ఆధ్యాత్మికంగా మనసు ప్రశాంతంగా ఉండేలానికి కొన్ని పనులు చేయాలి. ఇప్పుడు దైవంతో మంచి ఆచారాలను, ఇంటికి శాంతిని ఎలా పెంచుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. రోజు పొద్దున్నే తులసి మొక్కలను పూజించి చేయడం. తులసి మొక్క అంటే శ్రద్ధగా భావించాలి. అది మన సంప్రదాయం. పొద్దున లేవగానే తులసి చెట్టు దగ్గర కాస్త నీళ్లు పోసి దీపం వెలిగించి నమస్కారం చేయండి. ఇది ఇంటి ఆటంకానికి, దుష్ట శక్తులను దూరం చేయటానికి పెద్దగా ఉపయోగపడుతుంది. తులసి పూజతో ఇంట్లో ఆధ్యాత్మిక వాతావరణం కూడా ఏర్పడుతుంది. గర్భగుడిలో దీపం వెలిగించటం. ఇంట్లో పూజ గదిలో లేదా గర్భగుడిలో రోజుకు 2 దీపాలను వెలిగించాలి. గృహశాంతి చాలా ముఖ్యమైన ఆచారం. ఇది ఆత్మవిశ్వాసాన్ని పెంచడమే కాకుండా ఇంట్లో ప్రశాంతతను కూడా తీసుకువస్తుంది. ఉదయం, సాయంత్రం 2 సార్లు దీపం వెలిగించటం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. శుభ్రతను ప్రాధాన్యత ఇవ్వటం. ఇల్లు ఎప్పుడు శుభ్రంగా ఉండాలి. ఫ్లోర్ పై చెత్త, కల్తీలు ఉంటే అది ఇంటి శాంతిని దెబ్బతీస్తుందని పెద్దలు చెప్పినట్లు మాటలు. ఇంట్లో ప్రతిరోజు శుభ్రపరచాలి. ఎక్కడైనా ఎక్కువగా పూజలు చేస్తారో ఆ ప్రదేశాలను స్వచ్ఛంగా ఉంచాలి. శుభ్రతలో మనసు కూడా ప్రశాంతత కూడా వస్తుంది. భోజనానికి ముందు పూజ గదిలో ఒక ముద్ద పెట్టి దైవానికి నమస్కారం చేయండి. భోజనం సమయంలో మీ మనసు ప్రశాంతంగా ఉండాలి. టీవీ, ఫోన్లతో మగ్నం అవ్వకుండా కుటుంబంతో కలిసి భోజనం చేయటం ద్వారా ఇంట్లో సాన్నిహిత్యం పెరుగుతుంది. కొన్నిసార్లు మనం పాటించకుండా వాస్తు దోషాలను అనుకోకుండా సృష్టిస్తుంటాం. ఉదాహరణకి ప్రధాన ద్వారం దగ్గర చెత్త పెట్టడం, దీపాలను పక్కదారిన పెట్టడం, వాటిని సరిచేయడం ద్వారా ఇంట్లో శుభ ఫలితాలు వస్తాయి. అగరబత్తి లేదా ధూపం కూడా కాల్చడం మంచిది. ఇవి చాలా చిన్న చిన్న ఆచారాలు అనిపించవచ్చు, కానీ అవి ఇంట్లో అనుభవాలను, ఆధ్యాత్మికతను ఎంతో మేలు చేస్తాయి. ఆచారాలను పాటించటం వల్ల మీ ఇంట్లో శాంతి, ఆనందం, సఖ్యత కూడా కొనసాగుతాయి. మీరు ఈ ఆచారాలను పాటిస్తారా? మీ ఇంట్లో గృహం కోసం మీరేదైనా ప్రత్యేక రీతుల్లో ఉంటే కామెంట్లో తెలియజేయండి.